Hi friends, welcome back to our channel Sanvi vlogs. మీరైతే అందరు బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. సండే మండేది కలిపి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదనేసి ఎడిటింగ్ అయితే చేయలేదండి.
ఇప్పుడే ఉడకబెట్టేసేసి పెట్టేసిన. ఇంక తాలింపు పెట్టాలి. ఉడకబెట్టేసేసిన తర్వాత ఇక్కడ రైస్ కూడా పెట్టేసేసిన. ఇంకా శాండీ అయితే స్నానం చేసేసుకుండు. ఇక ఈ డ్రెస్ వేసుకుందురా, తుడుచుకుంటున్నావా? స్నానం చేసేసిండు శాండీ. ఇంకా రెడీ చేసేసేయాలి శాండీని కూడా. ఇప్పుడైతే ఇగో శాండీని అయితే రెడీ చేసేసిన. శాండీ అయితే రెడీ అయిపోయిండు. ఆగు, ఆగు, ఆగు. శాన్వి పాప కూడా స్నానం చేసేసింది. ఇంకా నేను కుట్టిన ఫ్రాక్ అయితే వేసేసిన శాన్వికి. శాన్వి ఏడుస్తున్నదండి. నేను ఆయన ఎందుకు ఏడుస్తున్నాడంటే ఆ షర్టే కావాలంటే ఆయనకు. ఆ చీర పైన కనిపిస్తున్నదా అది, వాళ్ళన్నీ ఏడుస్తున్నాడని ఎట్లా ఊరుకోబెడుతుంది. షర్ట్ కావాలంటే మరి ఎందుకు తడుపుకున్నావు చెప్పు. వెళ్తున్నది చూడండి, వాళ్ళన్నీ ఏడుస్తున్నాడని. ఆ షర్టు. ఇప్పుడైతే లంచ్ చేసేసినాము. శాండీ అయితే పడుకున్నాడు. ఇంకా ఇక్కడ శాన్వి అయితే ఆడుతున్నది, ఆడుకుంటుంది. ఇంకా నేను కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే ఇంకా చూస్తూ ఉండండి. శాండీ వాళ్ళ డాడీ అయితే ఈరోజు ఈవినింగ్ వస్తా అని చెప్పిండు. శాండీకి అయితే చెప్పలేను, మరి చూడాలి శాండీ ఏ విధంగా రియాక్ట్ అవుతాడో.
ఇప్పుడైతే నేనైతే ఇంకా పనులు అయితే చేసేస్తున్నా అనమాట తొందర తొందరగా. ఇంకెందుకంటే వాళ్ళ డాడీ కూడా వస్తున్నా అని చెప్పేసి అయితే కాల్ చేసిండు. శాండీ అయితే బయటనే ఆడుతున్నాడు సైకిల్తోని. నాకు తెలిసి వాళ్ళ డాడీ వచ్చేటప్పుడు వెళ్ళిపోతాడు దగ్గరికి. ఇంకా శాన్వి పాపని అయితే బయట వాళ్ళ తాత ఎత్తుకొని కూర్చున్నాడు. చూడాలి ఇంకా. నేనైతే ఇంకా తొందర తొందరగా బట్టలు అయితే మడత పెట్టేస్తున్నా ఇక్కడ చూడండి.
వాళ్ళ డాడీ వచ్చేసిండు. ఇద్దరిని ఎత్తుకుండావు, శాండీని శాన్విని.
The next day.
ఇంకా ఈరోజు అయితే మండే అనమాట. అలాగే కృష్ణాష్టమి కూడా ఉంది. వాళ్ళ డాడీ వచ్చిండు కదా అని మేమైతే సామాన్కి అయితే వచ్చినాం అనమాట, నేషనల్ మార్ట్కి అయితే. ఇంక ఇంట్లో సామాన్ లేవని అయితే తీసుకోవడానికి అయితే మేమైతే వచ్చినాం అనమాట ఈరోజు.
ఇంకా ఇంట్లోకి అయితే సామాన్ తీసుకోవాలి. మళ్ళీ పిల్లలతో ఇబ్బంది అయిపోతుంది కదా నాకు. అయితే పిల్లలతోనైతే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఇంట్లోనైతే సామాన్ తీసుకుందామని అయితే వచ్చినాం అనమాట. అక్కడ సాంగ్స్ కూడా పెట్టిరనమాట. అక్కడ డిస్టర్బెన్స్ అవుతుందని నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా సామాన్ తీసుకుని అయితే ఇంటికి వెళ్ళాలి. ఇంకా తీసుకుంటున్నాము. శాన్వి పాపనైతే మంచిగా కూర్చొని ఆడుతున్నది అనమాట అందులో మంచిగా. శాండీని కూడా అందులోనే కూర్చోబెట్టినాం అనమాట. ఎందుకంటే కింద వదిలేస్తే ఇంకా ఆయన నచ్చినవి తీసుకొచ్చుకుంటున్నాడు. చూడండి శాండీని అయితే ఏ విధంగా కూర్చోబెట్టినామో. ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే పెద్దది అందులో వేసినాము. వీడియో తీస్తున్నా అని ఎట్లా చూస్తున్నాడు చూడండి. శాన్వి కూడా ఎట్లా చూస్తున్నది, మంచిగా ఆడుతున్నది అందులో.
ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినామండి. శాండీ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుండవు కార్లు.
వద్దు, అది అయిపోయింది. అది ఆడుకున్న తర్వాత ఇది ఓకేనా? అది ఖరాబ్ అయిన తర్వాత ఇది తీసుకోవాలా?
శాన్వి ఏమో ఏది తీసుకుని చూడండి.
శాన్వికి ABCD కావాలా?
శాన్వి ఏమో మంచిగా ABCDల చార్ట్ తీసుకుంది ఈమెనేమో. శాండీ ఏమో కార్లు అది తీసుకుండు.
సామాన్ కింద పెట్టేద్దామా ఒక్కొక్కటి కాస్త.
పెట్టేసి.
పప్పులు, ఉప్పులు, సబ్బులు.
మేమైతే నేషనల్ మార్ట్ నుండి అయితే వచ్చిన తర్వాత కృష్ణాష్టమిగా శాన్విని అయితే రెడీ చేసిన. మీకైతే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.